Welcome to four sides T V. I P L రెండు వేల ఇరవై నాలుగులో mumbai indians మరో పరాజయాన్ని ఎదుర్కొంది. శనివారం సాయంత్రం ఢిల్లీ క్యాపిటల్స్లో జరిగిన మ్యాచ్లో పోరాడి ఓడింది. పది పరుగుల తేడాతో చిత్తైంది. ఈ ఓటమితో mumbai indians ప్లే ఆఫ్ అవకాశాలకు దాదాపుగా తెరపడినట్టయింది. తొలుత బ్యాటింగ్కు దిగిన delhi capitals నిర్ణీత ఇరవై ఓవర్లలో నాలుగు వికెట్ల నష్టానికి రెండు వందల యాభై ఏడు పరుగులు సాధించింది. Opener Jake Fraser McGurk tsunami innings ఆడాడు. ఇరవై ఏడు బంతులో ఆరు సిక్సర్స్, పదకొండు పరుగులతో ఎనభై నాలుగు పరుగులు చేశాడు. అతను అందించిన ఆ దూకుడును మిగిలిన ప్లేయర్లు ముందుకు తీసుకెళ్లగలిగారు. ఫలితంగా జట్టు స్కోరు రెండు వందల యాభై ఏడు పరుగులకు చేరింది. అనంతరం చేజింగ్కు దిగిన mumbai indians చిట్ట చివరి వరకు పోరాడింది. హైదరాబాదీ తిలక్ వర్మ ముప్పై రెండు బంతుల్లో అరవై మూడు, కెప్టెన్ హార్దిక్ పాండ్యా ఇరవై నాలుగు బంతుల్లో నలభై ఆరు, టిమ్ డేవిడ్ పదిహేడు బంతుల్లో ముప్పై ఏడు పరుగులతో ఢిల్లీ క్యాపిటల్స్లో వణుకు పుట్టించారు. ఒక దశలో మ్యాచ్ను లాగేసుకున్నట్టే కనిపించినా చివర్లో ఒత్తిడికి గురి కావడం, వికెట్లు పడడంతో ఓటమి తప్పలేదు. నిర్ణీత ఇరవై ఓవర్లలో ముంబై జట్టు రెండు వందల నలభై ఏడు పరుగులు చేయగలిగింది. ఈ మ్యాచ్లో ఓ అనూహ్య ఘటన చోటు చేసుకుంది. టిమ్ డేవిడ్ బాదిన బాదుడుకు స్టాండ్స్లోకి బుల్లెట్లా దూసుకెళ్లిన బంతి ఓ అభిమాని ముఖాన్ని పగులగొట్టింది. బంతి తగిలి ఆ అభిమాని ముఖం రక్తం ఓడడం కనిపించింది. చేతిలో ఉన్న టవల్తో రక్తాన్ని అదిమి పట్టాడా అభిమాని. mumbai indians బ్యాటింగ్ చేస్తున్న సమయంలో ఈ ఘటన సంభవించింది.